నమస్తే, welcome to Ankusam News. రాబోయే ఎన్నికల్లో మళ్లీ చంద్రబాబు నాయుడుకి ఓటు వేసి ముఖ్యమంత్రిని చేసుకోవాలని, బాబు రాకతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరూ గుర్తించాలని పల్లె రఘునాథ్ రెడ్డి మాజీ మంత్రి అన్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలో బీసీల సదస్సులో పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్ పాలనలో పెద్ద ఎత్తున అరాచక పాలన కొనసాగుతుందని, ప్రజల బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని పల్లె రఘునాథ్ రెడ్డి అన్నారు. వచ్చే ఎన్నికల్లో పుట్టపర్తిలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుందని, పేదవాడి అందరికీ ఇల్లు నిర్మించి ఇస్తామని పల్లె రఘునాథ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప, పార్థసారథి, వడ్డే వెంకట్, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. అంతకుముందు పల్లె రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
కాదు, నేను చెప్పేంత బయటికి పోను. చాలా మంచి ఉంటున్నాయి పెరువులు.
హలో, ఇక్కడ వచ్చేసిన మా సార్ గారికి మేము మీతో డబ్బు కోరలే, బంగారు కోరలేదు. ఇక్కడ చాలా మంది పేద ప్రజలు ఉన్నారు. రాత్రి నేను గూరుడుపల్లిలో పోయినాను. నేను ఎక్కడో బాంబేలో పది బై పది ఇల్లు వ్యాపారం చేసేవాడిని. అలాంటి ఇంట్లో కాపురం చేస్తున్నారు. ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, భార్య భర్తలు పండుకునేదానికి ప్లేస్ కూడా లేకుండా అలాంటి బీద పరిస్థితుల్లో మా పంచాయతీలో ఉన్నారు సార్.
అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల పదేళ్లు పూర్తి అయిందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఏం ఆలోచించండి, చెప్పండి. ఈ నాలుగు సంవత్సరాల పదిహేను నెలల్లో అన్ని వర్గాల ప్రజలకు దయచేసి ఫోన్ రానివ్వదండి. అన్ని వర్గాల ప్రజలకు నరకం అంటే ఏమిటి అనేది ప్రత్యక్షంగా చూపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నా, ఎవరు ఆనందంగా ఉన్నారు? ఎస్సీలు ఆనందంగా ఉన్నారా? గట్టిగా అందరూ ఒకసారి ఆనందంగా ఉన్నారా? బీసీలు ఆనందంగా ఉన్నారా? మహిళలు ఆనందంగా ఉన్నారా? మైనారిటీలు ఆనందంగా ఉన్నారా?
విద్యార్థులు ఆనందంగా ఉన్నారా? యువత ఆనందంగా ఉన్నారా? రైతులు ఆనందంగా ఉన్నారా? ప్రెస్ వాళ్ళు, పోలీసులు, విజయమ్మ, జగనమ్మ, జగన్ చెల్లె శర్మలమ్మ ఎవ్వరూ ఆనందంగా లేరు. అందరికీ ఈ శాడిస్టు ముఖ్యమంత్రి అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాడు. ప్రత్యక్ష నరకం చూపించాలని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇక చూస్తే రేట్లు, ఇసుక పెరిగిందే, ఇసుక, steel, cement, petrol, diesel, gas, విద్యుత్ ఛార్జీలు, మద్యపు ఛార్జీలు, సాయి రండి, ఆర్టీ ఛార్జీలు, కాయగూరలు, నిత్యావసర వస్తువులు. ఒక్కసారి ముఖ్యమంత్రి అయితేనే ఇన్ని రేట్లు పెంచారే, రెండోసారి అవకాశం ఇస్తామా? రెండోసారి అవకాశం ఇస్తామా? రెండోసారి అవకాశం ఇస్తే మన కొంపలు మునిగిపోతాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఏమి చెప్పాడు ముఖ్యమంత్రి? పాదయాత్ర చేశాడు, ముద్దులు పెట్టాడు, తల నిమిరాడు, అన్ని కథలు చెప్పాడు. రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు, రెండు లక్షల ముప్పై ఆరు ఉద్యోగాలు యువతకి ఇస్తానని చెప్పాడు. ఇచ్చారా? ఇచ్చారా? ఇవ్వలేదు. మహిళలకు నలభై ఐదు సంవత్సరాల వయసు ఉండే ప్రతి ఒక్క మహిళకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. ఇచ్చారా? ఏ మహిళకు కూడా ఒక్క పైసా బొట్టు తూటు బొట్టు కూడా ఇవ్వలేదని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. చంద్రన్న సంక్రాంతి సరుకులు రద్దు చేశారు. చంద్రన్న రంజాన్ తోఫా రద్దు చేశారు. చంద్రన్న క్రిస్మస్ కానుక, అన్నా క్యాంటీన్లో పెళ్లి కానుక, చంద్రన్న బీమా, బీసీ కార్పొరేట్ లోన్స్, రైతుల డ్రిప్పులు, స్ప్రింక్లర్లు, రుణమాఫీ మొత్తం అన్ని రద్దు చేశారు. ఏ ఒక్కటి కూడా ఆయన చెప్పిన మాట నిలబెట్టుకోలేదని చెప్పే సందర్భం గుర్తు చేస్తున్నా. మిమ్మల్ని అందరినీ ఒక్కసారి అడుగుతా, తెలంగాణ రాజధాని ఏది? గట్టిగా బాగా చెప్పారు, మీరు పాస్ అయిపోయినారు. కర్ణాటక రాజధాని, బెంగళూరు, ఓకేనా? తమిళనాడు రాజధాని చెన్నై. ఇప్పుడు చెప్పాలి మీరు మగవాళ్ళైతే. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? భారతదేశంలోనే రాజధాని లేని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఈ మూర్ఖ ముఖ్యమంత్రి మూడు ముక్కలు ఆట ఆడుతున్నాడు. ఒక్క రాజధాని కట్టలేని దద్దమ్మ ప్రభుత్వం మూడు రాజధానులు కడతారంటే ఎవరు నమ్ముతారు? మనం ఏమైనా చెవిలో పూలు పెట్టుకున్నామా? అంటే అమరావతి రాజధాని నాశనం చేశారని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారు. ఆనాడు ఇంద్రుడు అమరావతి రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించాడు. ఈనాడు మన చంద్రుడు అమరావతి రాజధానిగా చేసుకుని పరిపాలన సాగిస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అనంతపురం జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి రుణము ఎన్ని జన్మల తిరుమ రుణం తీర్చుకోలేమని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. పక్కనే ఉంది పెనుగొండ. పెనుగొండలో కియా పరిశ్రమ పెట్టాడు. పదమూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఇంకా అధికారంలోకి వచ్చింటే లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చిండేవాళ్ళమని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ప్రపంచంలోనే అత్యున్నతమైన సంస్థ అది. మోడీ గారు ప్రయత్నం చేశారు, తమిళనాడులో స్టాలిన్ తమిళనాడు ప్రభుత్వం ప్రయత్నం చేసింది. చంద్రబాబు నాయుడు గారు చూసి ఇక్కడ కియా ప్రభుత్వం వచ్చిందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అంతేకాదు, హంద్రీనీవా మనందరి ప్రత్యక్ష దైవం ఎవరు? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఎవరి పేరు వింటే మొత్తం తెలుగు ప్రజలు పులకరించిపోతారో, ఎవరి పేరు వింటే ఒక దేవునిగా భావిస్తారో అటువంటి నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఆ మహానుభావుడు ఈ అనంతపురం జిల్లాలో రైతుల కష్టాలు ఆదుకోవాలనే ఉద్దేశం చేత హంద్రీ నీవారు ప్రారంభించాడు, శ్రీకారం చుట్టారు, శంకుస్థాపన చేశారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను.